ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి కంటెస్టెడ్ ఎమ్మెల్యే రావి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, పిసి విశ్వనాథ్ గారు, congress party రోహిత్ చౌదరి గారు, అతిరథ మహారథులు, congress party అతిరథ మహారథులు ఆదిలాబాద్ కి విచ్చేసిండ్రు. వారికి స్వాగతం, సుస్వాగతం. పొన్నం ప్రభాకర్ గారు, రోహిత్ చౌదరి గారు, పిసి విశ్వనాథ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర Congress party working president AICC secretary Rohit Chowdary గారు, విశ్వనాథ్ గారు, ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్ గారు, అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆదిలాబాద్ కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు రావి శ్రీనివాస్ గారు, అట్లాగే సత్తు మల్లేష్ గారు, జిల్లా ఇన్ఛార్జ్, బోత్ ఆసిఫాబాద్ నియోజకవర్గాల జిల్లా ఇన్ఛార్జ్ సత్తు మల్లేష్ గారు, గట్టిగా చప్పట్లతో గట్టిగా స్వాగతం పలకండి, గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి.
ఈరోజు ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో congress party ఆవిర్భావ సభకి ప్రజా సేకరణ కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ జిల్లా నుంచి ఎన్నికైన మిత్రులు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన మంత్రివర్యులు దుద్దిళ్ళ Sridhar Babu గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, శాసనసభ్యులు వినోద్ గారికి, వేణుమ బొజ్జు గారికి, ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే 28వ తారీఖు నాడు ఆవిర్భావ సభకి ప్రజాసేకరణ కోసం ఈ జిల్లా వ్యాప్తంగా 5,000 మందిని ప్రతి గ్రామం నుంచి ఒక బస్సు ద్వారా మరి నాగ్పూర్కి తరలించే బాధ్యతలు అప్పచెప్తున్నారు. మరి అన్నింటినీ కూడా తూచా తప్పకుండా పార్టీ ఆదేశాలను పాటిస్తూ పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కొన్ని పరిణామాల వల్ల కొన్ని ప్రాంతాల్లో మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా నష్టపోవడం జరిగింది. అయినప్పటికీ మరి Sridhar Babu గారి గురించి మిత్రుడు కంది శ్రీనివాస్ గారు ఈ సభకు అధ్యక్షులు మరి చెప్పడం జరిగింది. మాకు కూడా దాదాపు 25 సంవత్సరాల నుంచి Sridhar Babu గారు, మరి మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు తెలుసు. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా, ఈ పండగ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలో అడుగు పెట్టడం, ఆయనకి అక్కడ మంచి